ధర్మశాస్త్రంలో 10 ఆజ్ఞలు ఉన్నాయా లేవా? ఉన్నాయా లేవా? మాట్లాడాలి. ధర్మశాస్త్రంలో 10 ఆజ్ఞలు దేవుడు ఏం చేశాడంటే క్రొత్త నిబంధనలకు వచ్చేసరికి 2 ఆజ్ఞలుగా మార్చేశాడు. ఇంకా 10 ఆజ్ఞలు కాదు, ఇంక 2 ఆజ్ఞలే. క్రొత్త నిబంధనకు వచ్చేసరికి 10 కాస్త ఎన్ని అయిపోయాయి? 2 అయిపోయాయి. స్తోత్రం చెప్పండి. అవి మెయిన్ ఆజ్ఞలు అన్నమాట. ఆ 2 పాటిస్తే 10 ఆజ్ఞలు పాటించేసినట్టే. ఆ 2 పాటిస్తే 10 ఆజ్ఞలు పాటించినట్లే. స్తోత్రం చెప్పాలి గట్టిగా. ఆ 2 ఏంటో మీకు ఒక విషయం చెప్తాను, జాగ్రత్తగా నా వైపు చూస్తూ వినండి. సద్దుకైలు పునరుద్ధానం లేదు అని చెప్తారు. సద్దుకైలు పునరుద్ధానాన్ని నమ్మరు. యేసు ప్రభు దగ్గరికి వచ్చి పునరుద్ధానం లేదు కదా ప్రభువా, పునరుద్ధానం ఉంటే ఒక వ్యక్తి 7గురిని పెళ్లి చేసుకుంది, పునరుద్ధానం ఉంది ఎవరికి భారీగా ఉంటుంది, మొదటి వాడికా, ఏడో వాడికా, మధ్యలో వాడికా అని అడిగారు. అప్పుడు యేసు ప్రభు పునరుద్ధానం ఉంది ఎవరు పెళ్లి చేసుకోరు, అందరూ దేవదూతల వలె ఉంటారు అని చెప్పాడు. గట్టిగా స్తోత్రం చెప్పాలి. ఆ మాట శాస్త్రి విన్నాడు. శాస్త్రి విని యేసుబాబు దగ్గరికి వచ్చి చక్కగా సమాధానం చెప్పావయ్యా, చాలా మంచిగా సమాధానం చెప్పావు, అయితే ఆజ్ఞల్లో ప్రథమ ఆజ్ఞ ఏది అని అడిగాడు మరలా ఈ శాస్త్రి. మీకు అర్థమవుతుందా? ఆజ్ఞల్లో ప్రథమ ఆజ్ఞ ఏది, 10 ఆజ్ఞల్లో మెయిన్ ఆజ్ఞ ఏది అని అడిగాడు. అప్పుడు వెంటనే యేసుప్రభు వారు చెప్పారు, 2 ఆజ్ఞల గురించి చెప్పారు. మార్కు సువార్త తీయండి, 12వ అధ్యాయము 28 కాడి నుంచి చదవండి.
శాస్త్రులు ఒకడు వచ్చి
అందరూ తీసారా? అందరూ తీసారా? 12:28 కాడి నుంచి. శాస్త్రుల్లో ఒకడు వచ్చి వారు తర్కించుట విని
వారు తర్కించుట విని ఆయన వారికి బాగుగా ఉత్తరమిచ్చినని
వారికి ఆయన బాగుగా ఉత్తరం ఇచ్చినని గ్రహించి ఆజ్ఞలన్నిటిలో మంచిది అంటే ప్రధానమైనది ఏదని ఆయన అడిగి.
గ్రహించి ఆజ్ఞలన్నిటిలో ప్రధానమైనది ఏదని ఆయన అడిగాను.
ఇప్పుడు చూడండి, ఆజ్ఞలన్నీ మంచివే కదా ఆయన ఇచ్చినవి, మంచివే కదా. ఈ 10 ఆజ్ఞల్లో ప్రధానమైన ఆజ్ఞ ఏది అని అడుగుతున్నాడు ఇప్పుడు శాస్త్రి వచ్చి. అప్పుడు యేసుప్రభు ఏం సమాధానం చెప్తున్నాడో చూడండి.
అందుకు యేసు ప్రధానమైనది ఏదనగా, ఓ ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన ప్రభు అద్వితీయ ప్రభు.
అందుకు యేసు ప్రధానమైనది ఏమనగా, ఓ ఇజ్రాయేలు వినండి వినండి వినండి, మన దేవుడైన ప్రభువు అద్వితీయ ప్రభు అంటే ఒకే ఒక్క దేవుడు. అద్వితీయ అంటే ఒక్కడే దేవుడు అని అర్థం. అద్వితీయ దేవుడు అంటే అర్థం ఏంటి? అద్వితీయ, ద్వితీయ కాదు, ద్వితీయ అంటే ఇద్దరు, అద్వితీయ అంటే ఒక్కడే. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఒక్కడే దేవుడు. మన దేవుడైన యెహోవా అద్వితీయ దేవుడు.
నీవు నీ పూర్ణ హృదయంతోనూ,
నీవు నీ పూర్ణ హృదయముతోనూ, నీ పూర్ణ అర్పణతోనూ, నీ పూర్ణ వివేకముతోనూ, నీ పూర్ణ బలముతోనూ నీ దేవుడైన ప్రభువుని.
నీ పూర్ణాత్మతోనూ, నీ పూర్ణ వివేకముతోనూ, నీ పూర్ణ బలముతోనూ, నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలనన్నది ప్రధానమైన ఆజ్ఞ.
ఇది మొదటి ఆజ్ఞ, ప్రధానమైన ఆజ్ఞ. రెండోది ఏంటో తెలుసా? నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించవలను.
నీ పొరుగువారిని ప్రేమింపవలనన్నది ప్రేమింపవలను.
ఇది రెండు. ఈ రెండు పాటిస్తే 10 ఆజ్ఞలు పాటించినట్టే.
అర్థమైందా మీకు? అర్థమైందా లేదా? స్తోత్రం చెప్పాలి. అపోస్తలుడైన పౌలు ఇదే విషయాన్ని రోమపత్రికలో ఏమంటాడంటే, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు అన్న మాటలు 10 ఆజ్ఞలు ఇమిడి ఉన్నాయంట. ఎలాగా? నేను ఇప్పుడు ఒకరిని ప్రేమిస్తున్నాను అనుకోండి, వారిది ఏది ఆశించను, అంటే ఆశించవద్దన్న ఆజ్ఞ నెరవేరిపోయింది, అవునా కదా? నేను ఒకరిని ప్రేమిస్తున్నాను అనుకో, వారి గురించి అబద్ధం చెప్పను, అంటే అబద్ధం ఆడకూడదన్న ఆజ్ఞ నెరవేరిపోయింది. నేను ఒకరిని ప్రేమిస్తున్నాను అనుకో, అతన్ని పాడు చేయాలని చూడను, అతని భార్యని నేను పాడు చేయాలని చూడను, అంటే అక్కడ వ్యభిచారం చేయొద్దన్న ఆజ్ఞ నెరవేరిపోయింది. అలాగా ఒకరిని ప్రేమించినప్పుడు స్వార్థమే లేదు కాబట్టి ఆ ప్రేమలో, ఆ ప్రేమ నిన్ను వల్ల నీ పొరుగువారిని ప్రేమించు అన్న దాంట్లో ఈ పదాజ్ఞలు ఇమిడి ఉన్నాయి. స్తోత్రం చెప్పాలి. ఇది రోమపత్రికలో రాసుంది, సమయం లేదు కాబట్టి తీయట్లా. అయితే ఇప్పుడు నేను చెప్తున్న విషయం జాగ్రత్తగా వినండి. ఈ విషయం అలా ఉంచండి. ఇప్పుడు ఆయన్ని నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ మనస్సుతో, నీ పూర్ణ వివేకముతో, నీ పూర్ణ బలముతో ప్రేమించాలి, ఆరాధించాలి. ఓకే, ఇప్పుడు జ్ఞాపకం చేస్తున్నాను విను. దక్షిణ భాగంలో రెండో కోణం, నీ పూర్ణ హృదయముతో అన్నాడు కదా. అంటే దేవునికి మన హృదయాన్ని ఎలాగివ్వాలి? పరిపూర్ణంగా. పూర్ణ హృదయం అంటే ఇంక పరిపూర్ణంగా, ఇక్కడ దేనికి చోటు లేదని అర్థం, ఇంకా ఆయనకి తప్ప. ఓకే, పూర్ణ హృదయంతో ఆరాధించడం అంటే ఇంక దేనికి చోటు లేదని అర్థం. ఇప్పుడు దక్షిణ భాగం ఎందుకు ఇస్తున్నావు నువ్వు? నీవు రాబడే అంతట్లో 10వ భాగం ఎందుకు ఇస్తున్నావు అంటే, నాయనా నీకన్నా నాకు ఈ డబ్బు ఎక్కువ కాదు, నీకన్నా నేను డబ్బును ఎక్కువ ప్రేమించట్లేదు, అందుకని నీది నీకు ఇచ్చేస్తున్నాను, ఇది నాకు అవసరం లేదు, ఇదిగో నీవే నాకు ముఖ్యం, ఈ డబ్బు నాకు ముఖ్యం కాదు అని క్రియ ద్వారా చెప్పడమే దక్షిణ భాగం ఇవ్వడం. మాటల్లో నాకు దేవుడే ఎక్కువ, దేవుడి కన్నా నాకేమీ ఎక్కువ కాదు అని చెప్తావు కదా, అది మాటల్లో కాకుండా క్రియల రూపంలో చేసి చూపించడమే దక్షిణ భాగం. దక్షిణ భాగం అనేది ఇవ్వడం. నాకు డబ్బులు ఎక్కువ కాదు, దేవుడే ఎక్కువ, నాకు దేవుడే ముఖ్యం, ఈ డబ్బులు ముఖ్యం కాదు అని చెప్పడం, క్రియ రూపంలో చెప్పడం దక్షిణ భాగం ఇవ్వడం. ఇది ఎప్పుడు నువ్వు చెయ్యాలి. ఎప్పుడు దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అంటే ఖచ్చితంగా ఇది చెయ్యాలి. నా పూర్ణ ఆత్మతో అంటే ఇంకా దేవుడు తప్ప నా మనసులో ఇంకా నా పూర్ణ ఆత్మ, నా ఆత్మ ఆయనతో నిండిపోయింది, నా హృదయం ఆయనతో నిండిపోయింది అని చెప్పడానికే ఈ దక్షిణ భాగం. డబ్బుకు చోటు లేదు నా దగ్గర అని చెప్పడానికి దక్షిణ. ఇవ్వగలిగిన వారు అలాగిస్తారు. డబ్బుని ప్రేమించేవారు దేవుణ్ణి తక్కువ చేస్తున్నారు. దక్షిణ భాగాలు దొంగిలించేవారు అందరూ కూడా దేవుణ్ణి తక్కువ చేసుకుంటున్నారు. వాళ్ళ హృదయంలో డబ్బుని ప్రేమిస్తున్నారు, డబ్బే ప్రాముఖ్యం అనుకుంటున్నారు. వాళ్ళ క్రియల్లో అలా ఉంది, మాటల్లో మాత్రము దేవుడి గురించి కోటలు దాటేస్తారు, చాలా గొప్ప విషయాలు చెప్పేస్తారు. కానీ చేతల కాడికి వచ్చేసరికి దేవుణ్ణి తక్కువ చేసి డబ్బుని హెచ్చిస్తారు. వారి జీవితాల్లో డబ్బుని హెచ్చిస్తారు. దక్షిణ భాగాలు దొంగిలించే వారు అందరూ కూడా పూర్ణ ఆత్మతో పూర్ణ మనసుతో నేను ఆరాధిస్తున్నానని చెప్పడానికి సరిపోరు, సరిపోరు. ఖచ్చితంగా చెప్తున్నాను ఈ మాట. స్తోత్రం చెప్పండి. ఇప్పుడు అర్థమైందా మీకు దక్షిణ భాగం గురించి? ఎంతమందికి అర్థమైంది? అందుకంటున్నాను, ఏమి వింటున్నారు జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త. మనం వింటున్న విషయాలను బట్టి మన ఆత్మీయ జీవితం పాడైపోతుంది.